దేవుని ప్రేమను మన క్రియల ద్వారా కనపరచాలి. మన క్రియల ద్వారా దేన్ని జయించమంటున్నాడు దేవుడు? పాపాన్ని జయించమంటున్నాడు. యోసేపు దేన్ని జయించాడు? పాపాన్ని జయించాడు. నువ్వు పాపాన్ని, ఆ శోధన జయించగలిగితే నువ్వు చక్కగా దేవుళ్ళో నిలబడతావు. ఈ లోకంలో మంచి పేరు దేవుడు తెస్తాడు, నీకు మంచి ఘనతని ఇస్తాడు. పాపాన్ని జయించేటప్పుడు శోధనలు వస్తాయి, శ్రమలు వస్తాయి. పాపం కంటికి కనపడేటప్పుడు ఎలా ఉంటుందో తెలుసా? అపురూపంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, సంతోషకరముగా ఉంటుంది. కానీ దాన్ని అనుభవించినప్పుడు ఏముంటుంది తెలుసా? బాధలోకి వెళ్ళిపోతాం, శ్రమల సుడిగుండాల మధ్యలోకి వెళ్ళిపోతాం. ఆ శోధనని తిరస్కరించినప్పుడు భక్తుడు ఎక్కడికి వెళ్ళిపోయాడండి? మరి శోధనలు కష్టాల్లోకి వెళ్ళిపోలేదా? ఆ కష్టాల్లో కూడా దేవుడు ఉన్నాడు తోడు. చేయని నేరానికి నింద వేసుకొని ఎక్కడ వేయబడ్డాడు? చెరసాల్లో వేయబడ్డాడు. ఆ చెరసాల్లో కూడా దేవుడు అతనికి తోడే ఉన్నాడు. ఆ చెరసాలంతటిని ఖైదీల్ని అతనికి స్వాధీనం చేశాడు. ఆ చెరసాల అధిపతుల్ని అతనికి అనుకూలంగా మార్చాడు. ఆ చెరసాల్లో ఏ పని చేయాలో ఖైదీలకి ఈ బిడ్డే హాజరేస్తాడు. నువ్వు పలానా పని చేయి, నువ్వు ఆ పని చేయని. అక్కడ ఎవరు తోడే.